S9 టీవీకి స్వాగతం. గంభీరావుపేట మండలం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి హమీద్ లింగన్నపేట టు గంభీరావుపేట మధ్య వాగుపై తాత్కాలికంగా నిర్మించిన మట్టి రోడ్డు వాగు ఉధృతంగా ప్రవహించిన తాకిడికి మట్టి రోడ్డు పూర్తిగా కొట్టుకుపోవడంతో ఇరు గ్రామాలకు రాకపోకలు స్తంభించి ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించి వెంటనే కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డికి జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా వినవించగా వెనువెంటనే స్పందించి సంఘటన స్థలానికి కేకే మహేందర్ కలెక్టర్ ఈ రోజు కూడా రావడం జరిగింది. ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి కలెక్టర్ సదరు బ్రిడ్జి నిర్మాణ కాంట్రాక్టర్లకు, ఆర్ఎన్బి అధికారులకు త్వరితగతిన నూతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, అలాగే తాత్కాలికంగా మట్టి రోడ్డు వారం రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. తదనంతరం ముస్తఫా నగర్ నుండి గంభీరావుపేట ఆలుమగల చెరువులోకి నీరు వచ్చే కాలువలను పరిశీలించడం జరిగింది. రైతులు పెడుతున్నటువంటి ఇక్కట్లను త్వరలోనే పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా కల్పించారు. ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులకు, పార్టీ నాయకులకు, గ్రామ పెద్దలకు, హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు హమీద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కొమ్మిరిశెట్టి తిరుపతి, ప్రధాన కార్యదర్శి మూల రామచంద్రారెడ్డి, బీసీ సంక్షేమ ప్రతినిధి పర్స హనుమంట్లు, యువ నాయకులు Gangi Swamy, party social media convener Shankar, Desetti Rajasekhar, పరిసర గ్రామాల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఓరగంటి నరసింహులు, రజ్వీర్, అక్కపెల్లి బాలయ్య, జంగం రాజులు, ఎడబోయిన ప్రభాకర్, లక్కం నాంపల్లి, కుడికాడి కుమార్, తాజుద్దీన్, విఠల్, కొక్కు రాజం, పరిసర గ్రామాల రైతులు, పార్టీ శ్రేణులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మోడల్ స్కూల్ ఉన్నది, ఆ విలేజ్ అన్ని అక్కడ నుంచి ఇక్కడికే వస్తారు.
ఆర్ఎండ్బి ఇరిగేషన్ అధికారులకు సంబంధం లేదంటే అధ్యక్షుడు చెప్పారు.